నమస్తే, నేను doctor Kishore Chandra Reddy, orthopedician, Saisri speciality hospital, Nellore. ఈ పేషెంట్ పేరు బీబీ జాన్. ఈమె వయసు ఎనభై సంవత్సరాలు. అయితే ఈమె ఇంట్లో పనిచేస్తూ కాలు జారి పడి తుంటి కుడి తుంటి ఎముక నొప్పితో నా దగ్గరికి వచ్చారు. పడిన తర్వాత ఆమె నడవలేకపోయారు. అప్పుడు ఎక్స్రే తీసి చూస్తే తుంటి ఎముక ఇరిగింది, అంటే ఫ్రాక్చర్ నెక్ ఆఫ్ ఫీమర్ అయింది. సర్జరీ చేసి లోపల బాల్ మార్చాలని చెప్పాను. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆమె వయసు ఎక్కువ ఉంది కదా, ఆపరేషన్ తట్టుకుంటుందా, ఆమె కోలుకుంటుందా అని భయపడ్డారు. అయితే ఆమెకి మొత్తం బ్లడ్ టెస్ట్లు, హార్ట్ టెస్ట్లు అన్నీ చేసి కొద్దిగా రిస్క్ ఉంది, కానీ మీరు ధైర్యంగా చేయించుకుంటే ఆమె మళ్ళీ నడవగలదని చెప్పి కౌన్సిలింగ్ చేశాము. తర్వాత వాళ్ళు చేయించుకున్నారు. ఆపరేషన్ చేసిన తర్వాత రోజు నుంచే ఆమె నడవడం స్టార్ట్ చేశారు. కాబట్టి వయసు ఎంత ఉన్నా కూడా ఈ ఇలాంటి వాళ్ళకి సర్జరీ చేయడం వల్ల త్వరగా కోలుకుంటారు. రెండోది వచ్చేసి ఈ పేషెంట్స్ కి తుంటి ఎముక ఇరిగిన వాళ్ళకి సర్జరీ చేయకపోతే వాళ్ళు బెడ్ రిడన్ అయిపోయి ఇక జీవితాంతం మంచం మీదే ఉంటారు. కాబట్టి ధైర్యంగా మీరు డాక్టర్ చెప్పినట్టు సర్జరీ చేయించుకోవడం వల్ల రిజల్ట్ బాగుంటుంది. Thank you.
Sai Sri Speciality Hospital, besides Alekhya Sweets, Vijay Mahal Gate Road, Nellore.